నమస్తే, welcome to news watch. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
భారత్లోకి టెస్లా, కానీ సెల్ఫ్ డ్రైవింగ్ కాదు. ఓరియో బిస్కెట్లు, చాక్లెట్ల మధ్యలో కొకైన్, మహిళ అరెస్ట్. వివాదాల్లో జనసేన నేతలు, ఇలా అయితే కష్టమే. పదవుల పందేరం లెక్క చూస్తున్న చంద్రబాబు. బీఎస్ఈకి బాంబు బెదిరింపులు. టెస్లా కార్లు భారత్లోకి ఎంట్రీ ఇచ్చాయి. కంపెనీ తొలిసారిగా సేల్స్ అవుట్లెట్లను ప్రారంభించింది. ముంబైలో మొదటి అవుట్లెట్ ప్రారంభమైంది. గతంలో కొంతమంది టెస్లా కార్లను దిగుమతి చేసుకున్నారు. కానీ నేరుగా ఇండియాలో అమ్మకాలు జరపటం మాత్రం ఇదే ప్రథమం. ప్లాంట్ పెట్టకపోతే అమ్మకాలకు అవకాశం ఇచ్చేదే లేదని చెబుతూ వచ్చిన కేంద్రం ఇప్పుడు అవకాశం కల్పించింది. ప్లాంట్ గురించి ఓ క్లారిటీ రాలేదు. టెస్లా అంటే ఎందుకు క్రేజ్ అంటే సెల్ఫ్ డ్రైవింగ్ సెల్ఫ్ డ్రైవింగ్ కార్లతో ఓ విప్లవాన్ని టెస్లా తీసుకువచ్చింది. ఎలక్ట్రిక్ కార్లు, దాని ఫీచర్స్ సెకండరీనే. ఇప్పుడు ఇండియాలో టెస్లా అందుబాటులోకి వచ్చినప్పటికీ సెల్ఫ్ డ్రైవింగ్ కార్లు కాదు. భారతదేశంలో ప్రస్తుత రోడ్డు రవాణా చట్టాలు సెల్ఫ్ డ్రైవింగ్కు అనుమతి ఇవ్వవు. Tesla full self driving software level two plus automation అందిస్తుంది. ఇంకా భారత రోడ్లపై ఉపయోగం కోసం ఆమోదం పొందలేదు. ఒకవేళ అనుమతి వచ్చినా భారత రోడ్లపై ఉండే పరిస్థితుల వల్ల టెస్లా ఆటో పైలట్ లేదా ఎఫ్ఎస్డి సాంకేతికతను అమలు చేయటం అసాధ్యం. ఈ సాంకేతికత ప్రధానంగా స్పష్టమైన రోడ్డు గుర్తులు, నిర్మాణాత్మక రోడ్లపైన మాత్రమే సాధ్యమవుతుంది. టెస్లా ఎఫ్ఎస్డి సిస్టమ్ కెమెరా ఆధారిత విధానంపై ఆధారపడుతుంది. హై డెఫినేషన్ మ్యాపింగ్ అవసరం ఉంటుంది. ప్రస్తుతం భారత్లో level one, level two automation కొన్ని కార్లలో అందుబాటులో ఉన్నాయి. కానీ ఇవి పూర్తి సెల్ఫ్ డ్రైవింగ్ కాదు. భారత్లో పూర్తి స్థాయి సెల్ఫ్ డ్రైవింగ్ కార్లు అందుబాటులోకి రావాలంటే కార్లలో ఉపయోగించే టెక్నాలజీ ఇంకా అభివృద్ధి చెందాలి. లేకపోతే భారత రోడ్డు మౌలిక సదుపాయాలు ప్రపంచ స్థాయికి ఎదగాల్సి ఉంది. కాలిపోయిన ట్రాన్స్ఫార్మర్ స్థానంలో కొత్తది ఏర్పాటు చేయాలని కామారెడ్డి మండలం చిన్నమల్లారెడ్డి గ్రామంలో రైతులు ధర్నా చేపట్టారు. పది రోజుల క్రితం ట్రాన్స్ఫార్మర్ కాలిపోవడంతో పంటలకు తీవ్ర నష్టం వాటిల్లుతుందని రైతులు ఆవేదన వ్యక్తం చేశారు. సంబంధిత ఏఈ, డీఈలకు ఎన్నిసార్లు విన్నవించినా పట్టించుకోవటం లేదని రైతులు ఆగ్రహం వ్యక్తం చేశారు. నూతన ట్రాన్స్ఫార్మర్ పునరుద్ధరించడంలో ట్రాన్స్కో అధికారులు నిర్లక్ష్యం వహిస్తున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. కాలిపోయిన ట్రాన్స్ఫార్మర్ కారణంగా తమ పంట పొలాలకు నీరందక పంటలు ఎండిపోతున్నాయని తక్షణమే కొత్త ట్రాన్స్ఫార్మర్లను ఏర్పాటు చేయాలని డిమాండ్ చేశారు. ఎమర్జెన్సీ కోసం ఏర్పాటు చేసిన ట్రాన్స్ఫార్మర్ పేలిపోయిందని, ఈ విషయాన్ని పలుమార్లు ట్రాన్స్కో అధికారుల దృష్టికి తీసుకువెళ్లినా ఇప్పటి వరకు ఎలాంటి చర్యలు తీసుకోలేదని రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఇప్పటికే సకాలంలో వర్షాలు లేక బోరుబావుల మీద ఆధారపడి ఉన్నామని పంటలు ఎండుతున్నాయన్నారు. ట్రాన్స్ఫార్మర్లు పేలిపోవటంతో మోటార్లు నడవటం లేదు. దీంతో సుమారు ఎనభై ఎకరాలు వేసిన వరి, పత్తి, మొక్కజొన్న పంటలు నీరందక ఎండిపోతున్నాయి. పరిస్థితి ఇలాగే కొనసాగితే భారీ నష్టం వాటిల్లుతుందని రైతులు భయాందోళన వ్యక్తం చేస్తున్నారు. పంటలు చేతికి రాకపోతే అప్పుల పాలై తీవ్ర ఇబ్బందులు పడతామని పేర్కొన్నారు. వెంటనే ట్రాన్స్కో అధికారులు స్పందించి కొత్త ట్రాన్స్ఫార్మర్లను ఏర్పాటు చేయాలని డిమాండ్ చేశారు.
రాజు, మాది చిన్నమల్రెడ్డి గ్రామం. నేను ఎస్ఎస్ నేను ఒక రైతును. ఎస్ఎస్ టెన్ ట్రాన్స్ఫార్మరు మాకు దరిదాపుగా ప్రాబ్లమ్ కాబట్టి నెల కంటే ఎక్కువ అవుతుంది. పోయిన నెలలో ఒకసారి కాలిపోతే పది రోజుల వరకు వాళ్ళు అసలు ట్రాన్స్ఫార్మర్ ఇవ్వలేదు. మళ్ళీ నేను ఏఈ గారితో మాట్లాడిన తర్వాత అసలు మాట్లాడకపోతేనేమో ఒక వన్ వీక్ పడుతుందని చెప్పారు. మాట్లాడిన తర్వాత అదే రోజు వెంటనే పంపించారు. పంపించింది కూడా ఎలా పంపించారంటే చూడు, అది మొత్తం ఉబ్బిపోయి పేలిపోయింది. అది అది ఎన్ని రోజులు అంటే ఒక పది రోజులు కూడా నడవలేదు. అది పది రోజులు నడవలేదు. మళ్ళీ ఇప్పుడు కరెక్ట్ ఏంటంటే మేము వరి నాటు వేసుకునే టైం, పైన ఎండలు కొడుతున్నాయి, వర్షాలు లేవు. మా సమస్యలు పట్టించుకునే పట్టించుకునేటోళ్ళే లేరు అసలు. మేము ఏ పొద్దున్న నుంచి ఏఈ కాల్ చేస్తున్నాము, డిఈ కాల్ చేస్తున్నాము. ఇప్పుడు గత ఒక పదిహేను నిమిషాల క్రితము మన ఏడీ గారు కాల్ లిఫ్ట్ చేసి సమస్యను పరిష్కరించేందుకు చూస్తాం. సమస్య పరిష్కారం అవుతుందో మాకు ఏం అర్థం కావట్లేదు. కానీ దీన్ని తొందరగా పట్టించుకొని రైతుల సమస్యను తొందరగా పరిష్కరించాలని నేను కోరుతున్నా. టైము వరి నాట్ల టైం ఆల్రెడీ నీళ్ళు వేసుకొని కూర్చున్నాము. కొంతమంది నాట్లు వేసి ఆల్రెడీ ఎండిపోయినాయి ఎండిపోయినాయి ఆల్రెడీ. వాళ్ళు మళ్ళీ కొట్టించేసి మళ్ళీ వేసుకోవాల్సిన పరిస్థితి అది. కొందరు వేయలేరు, వేసినవి కూడా మొత్తం బండలాగా వారిపోయినాయి మొత్తం. అసలు ఎలాంటి అది లేదు. ఇప్పుడు మెయిన్ పశువులకు, చిన్నమల్రెడ్డి అంటేనే పశువులు, పశువులకు నీళ్ళు ఎట్లా పెట్టాలా, అసలు మేతలు ఎట్లా వారబెట్టుకోవాలా, అసలు మాకేం అర్థం కావట్లేదు. ఈ ఈ అధికారులు ఏమో పట్టించుకోవట్లేదు. వర్షాలు పైన లేవు, ఈ ఎండలు కొడుతున్నాయి. ఈ అధికారులు ఏమో ఇట్లా మొత్తం నెగ్లెక్ట్ చేస్తున్నారు. దీన్ని ఏ విధంగా తొందరగా సమస్యను పరిష్కారం చేయాలి. మాకు ట్రాన్స్ఫార్మర్ ఆన్ కావాలా, ఇరవై నాలుగు గంటల్లో ట్రాన్స్ఫార్మర్ ఆన్ కావాలా.
ఇయ్యాలటికి ఐదు రోజులు అవుతుంది. సరిపోతలేదు ట్రాన్స్ఫార్మర్.
లేకపోతే మూకుమ్మడిగా ఈ ఈ ట్రాన్స్ఫార్మర్కి ఎన్ని కలెక్షన్లు ఉన్నాయో మాతో పాటు వేరే ట్రాన్స్ఫార్మర్ వాళ్ళని కూడా తీసుకుపోయి మేము కామారెడ్డి ఏసీ మన సబ్స్టేషన్.
మాకు ట్రాన్స్ఫారం ప్రాబ్లం ఉంది. ఇంతకుముందుకు ఫిఫ్టీన్ డేస్ క్రితం ఒకటి ఖరాబ్ అయింది. అప్పుడు తీసుకెళ్ళారు. మళ్ళీ కొత్త ట్రాన్స్ఫారం మళ్ళీ ఐదు రోజులకు ప ఐదు రోజులకు ఇచ్చిర్రు.
పది రోజులకు పది రోజులకు.
ఇచ్చిన తర్వాత ఇది మళ్ళీ పా ఈ ఇచ్చిన ట్రాన్స్ఫారం ఏమైందంటే మొత్తం ప్రాబ్లం ఉంది. పగిలిపోయిన ప్రా పగిలిపోయింది, మొత్తం ఆయిల్ చిమ్ముతుంది. అక్కడ ఎవరన్నా ఇన్కేస్ చూసుకోకుండా పోయినా కానీ మొత్తం వేసుకున్న వాళ్ళు మొత్తం పర్రెలు వాస్తున్నాయి నీళ్ళు లేక. మాకు కనీసం వాటర్ తాగడానికి కూడా వాటర్ లేవు. మళ్ళీ ప్లస్ ఇప్పుడు నాట్లు వేసిన వాళ్ళే ప పర్రెలు వాసినాయి. మీ ఏడీకి మళ్ళీ ఏఈకి ఫోన్ చేసినా కానీ ఒక్కరు కూడా రెస్పాండ్ కావట్లేదు. పొద్దున్నుంచి ఇప్పటి వరకు ట్రాన్స్ఫారం దగ్గరనే ఉన్నాం. ఏఈకి ఫోన్ చేస్తే ఇప్పటికి ట్వంటీ టైమ్స్ కాల్ చేసినాం, ఒక్కరు కూడా రెస్పాన్స్ కాలేదు. కనీసం వర్షం కూడా పడుతుందేమో అంటే అది కూడా వర్షం లాభం కూడా ఏం లేదు. ఇప్పుడు వేసుకున్న వాళ్ళం అందరం మొత్తం నష్టపోతున్నాం. మాకు ఇప్పుడు వెంటనే ట్రాన్స్ఫారం కావాలి. లేకపోతే మేము ఖచ్చితంగా కామారెడ్డి లేదా అదరు చిన్నమాలరెడ్డి బస్ స్టాండ్ దగ్గర ధర్నా చేయడానికి సిద్ధంగా ఉన్నాం మేము.
జోగులాంబ గద్వాల జిల్లా కేటిదొడ్డి మండలం కేజీబీవీలో ఇంటర్ ప్రథమ సంవత్సరం చదువుతున్న సాయి శృతి అనే అమ్మాయి మొదటి అంతస్తు నుండి కళ్లు తిరిగి కింద పడిపోయింది. హోంసిక్ వెళ్లిన అమ్మాయి నిన్న కాలేజీకి వచ్చిందని, వచ్చాక ఇంటిపై బెంగ పెట్టుకుని తిండి తినకపోవడంతో మొదటి అంతస్తు నుండి కళ్లు తిరిగి పడిపోయిందని కేజీబీవీ స్పెషల్ ఆఫీసర్ పద్మ తెలిపారు. మెరుగైన చికిత్స కోసం గద్వాల ఆసుపత్రికి తరలించామని పద్మ తెలిపారు. కాగా కేటీదొడ్డి కేజీబీవీలో చదవటం ఇష్టం లేక అమ్మాయి ఆత్మహత్యయత్నం చేసుకున్నట్లు విశ్వసనీయ సమాచారం.
అట్లా కేటీదొడ్డిలా ఫస్ట్ ఫ్లోర్ నుంచి కింద పడింది కాబట్టి అరౌండ్ ఎనిమిది గంటల పొద్దున ఈ ఇన్సిడెంట్ జరిగింది. వాళ్ళు వీడికి ఒక నైన్ ఫార్టీ ఫైవ్ టెన్ ఏఎంకి వీడికి మన గవర్నమెంట్ హాస్పిటల్ తెచ్చారు. తెచ్చినాక మనం ఫస్ట్ మన డాక్టర్ సీఎంఓ డాక్టర్ అటెండ్ అయ్యి వైటల్స్ అన్నీ స్టెబిలైజ్ అయినాక మన ఆర్థోపెడిషన్ సర్జన్ అన్నీ చూడడం జరిగింది. అది చూసినాక మనము కొంచెం అమ్మాయి వెన్నెముక దగ్గర కొంచెం పెయిన్ ఎక్కువ నొప్పి ఉంది అని కంప్లైంట్ చేయబట్టి మనం తీసుకుపోయి ఒక ఎక్స్రే చేపించాము. ఎక్స్రే చేపిస్తే ఆడ కొంచెం మనకి ఫ్రాక్చర్ ఉంది అని సస్పిషన్తో సిటీ స్కాన్ కూడా చేపించాము. సిటీ స్కాన్లో ఎల్ వన్ ఎల్ టూ అనే వెన్నెముక దగ్గర ఫ్రాక్చర్ ఉంది. ఆ ఫ్రాక్చర్ని ఇప్పుడు పేషెంట్గా అయితే క్లినికల్లీ స్టేబులైజ్ ఉంది. మనం ఈడే అడ్మిట్ చేసి స్టెబిలైజ్ చేసినాక ఒక వచ్చే రెండు మూడు గంటల తర్వాత మనం నిర్ణయం చేసి మనం మీకు అప్డేట్ చేస్తాం.
నా పేరు పద్మావతి అండి, కేజీబీవి కేటిదొడ్డి స్పెషల్ ఆఫీసరు. మా మా కాలేజ్ అమ్మాయి సాయిశృతి కొంచెం ఉదయం అనుకోకుండా కొంచెం నీరసం వలన కళ్ళు తిరిగి కొద్దిగా ఫస్ట్ ఫ్లోర్ నుంచి కింద పడడం జరిగింది. కొంచెం హోమ్ సిక్తో నిన్ననే వచ్చింది అమ్మాయి హాస్టల్కి, హోమ్ సిక్ కూడా ఉండింది. కొంచెం వాళ్ళ అమ్మకు ఫోన్ చేస్తే వస్తాను ఈరోజు తీసుకెళ్తానని చెప్పింది. కానీ అమ్మాయి కొద్దిగా అలిగి అన్నం తినకుండా కొద్దిగా నీరసంతో పడిపోయిందండి. ఇప్పుడు గవర్నమెంట్ హాస్పిటల్లో ప్రజెంట్ ఎక్స్రే కూడా తీయించాము. రిపోర్ట్స్ రాలేదు, ఇంకా వచ్చాక అప్డేట్స్ ఇస్తాం.
ఎన్ని
చెప్పు.
అమ్మాయి ఏ క్లాస్ చదువుతుంది?
ఫస్ట్ ఇయర్ బైపీసీ, టెన్త్ మన విశ్వభారతి స్కూల్లోనే చదివింది. మంచి మెరిట్ స్టూడెంట్. మాకు అడ్మిషన్ ఖచ్చితంగా స్కూల్లో కావాలి అంటే మేము కూడా ఓకే మంచి స్టూడెంట్ కదా, మంచి రిజల్ట్ కూడా వస్తుందనే ఉద్దేశంతో తెచ్చాము. కొంచెం అమ్మాయి మరి హోమ్ సిక్ ఉంది అనే కారణం కొద్దిగా తెలుస్తుంది. వాళ్ళ రిలేటివ్ వాళ్ళ మామయ్య చెప్తున్నారు హోమ్ సిక్ ఉంది, హాస్టల్లో ఫస్ట్ ఉండదని చెప్పిందంట. మరి వాళ్ళని అడిగి తెలుసుకుంటాము.
మేడం, కాలు జారి పడ్డదా లేకపోతే అమ్మాయికి
నీరసం నీరసం కళ్ళు తిరిగి పడి
కా- కా- అమ్మాయి కాలేజీలో చదవడం ఇష్టం లేకనే పైనుంచి దూకిందని అంటున్నారు.
ఇప్పుడు అంటున్నారండి వాళ్ళ మామయ్య అంటున్నారు. మేమైతే మార్నింగ్ డ్యూటీ టీచర్స్ ఉన్నారు.
అంటే కాలేజీలో మీరు చూస్తారు కదండి, అసలు ఎవరైనా చూసినప్పుడల్లా ఏం చెప్తారు?
అయితే మార్నింగ్ అనుకోకుండా నిన్న మధ్యాహ్నం ఈవినింగ్ కూడా సరిగ్గా ఫుడ్ తీసుకోలేదంట, కొంచెం లైట్గానే తినిందని చెప్తున్నారు టీచర్స్. నిన్నటి నుంచే అమ్మాయి వాళ్ళ అమ్మతో మాట్లాడింది అంటున్నారు ఫోన్లో, ఉండనని చెప్పింది అంటున్నారు. ఇప్పుడు వాళ్ళ మామయ్య కూడా అదే అంటున్నారండి, కొద్దిగా ఇష్టం లేదని అంటున్నారు ఉండడము. మేమైతే నీరసంతో పడిందని మేము అనుకున్నాము, తీరా చూస్తే అమ్మాయి ఇష్టం లేక అనేది విషయం.
ఓకే, ఆమె పైకి ఎక్కినప్పుడు ఎవరు గమనించలేరు?
పైన డార్మెటరీస్ ఉంటాయండి, పిల్లలు అంతా అక్కడే ఉంటారు కాబట్టి మార్నింగ్ ఫ్రెష్ అప్ చేసే టైం కాబట్టి పిల్లలు ఎవరి పనిలో వాళ్ళు బిజీగా ఉంటారు, చూసుకోలేదు కొంచెం.
ఫస్ట్ ఫ్లోర్ నుండా madam?
First floor dormitories area ఉంటుంది అక్కడ, అక్కడ నుంచి.
అరవై రెండు కోట్ల విలువైన కోకైన్ను తరలిస్తున్న మహిళను ముంబైలో డాక్టరేట్ ఆఫ్ రెవెన్యూ ఇంటెలిజెన్స్ అధికారులు అరెస్ట్ చేశారు. దోహా నుంచి ముంబైకి కోకైన్ తరలిస్తున్నట్టుగా వచ్చిన ముందస్తు సమాచారంతో తనిఖీలు చేపట్టారు. ఓరియో బిస్కెట్స్, చాక్లెట్స్ మధ్యలో మహిళ కొకైన్ ఉంచినట్లు గుర్తించారు. కేసు నమోదు చేశారు పోలీసులు. సుల్తానాబాద్ సమీపంలోని సుగ్లాంపల్లిలో కత్తిపోట్ల కలకలం రేపింది. భార్యాభర్తల పంచాయతీ విషయంలో ఈ వివాదం నెలకొన్నట్టుగా తెలుస్తుంది. బొలేరో వాహనంలో వచ్చి కత్తులతో దాడి చేశారు దుండగులు. ఇక దాడిలో ఇరు వర్గాలకు చెందిన ఇద్దరు మృతి చెందగా మృతులు రాఘవాపూర్ గ్రామానికి చెందిన గణేష్, ఓదెల మండల కేంద్రానికి చెందిన మల్లేశంగా గుర్తించారు. మరో ముగ్గురికి తీవ్ర గాయాలయ్యాయి. ఇక మృతదేహాలను సుల్తానాబాద్ ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. పెద్దపల్లి ప్రభుత్వ ఆసుపత్రికి తరలించగా మృతుల బంధువులతో శోకసంద్రంగా మారింది ఆసుపత్రి ప్రాంగణం.
పెళ్లి చేసి ఇరవై సంవత్సరాలు అవుతాను.
గట్టిగా.
పెళ్లి చేసి ఇరవై సంవత్సరాలు అవుతాను. ఇరవై సంవత్సరాల నుంచి ఎన్నడూ వాళ్ళ గొడవలు బిడవలు ఏమి లేవు. మొన్న వాళ్ళు దేవతలని మొక్కుంటారని పిలిపించారు.
ఏది బావని బామ్మర్దులు పిలిపించి ఆడికి వచ్చినాక వాళ్ళు కొట్టిర్రు. అక్కడ బావని తాగినాక కొట్టి ఏం చేసిరంటే చెల్లెని వాళ్ళ దగ్గర ఉంచుకొని బావని ఎలగొట్టిర్రు.
బాగా నిలబడు.
ఎలగొట్టినాక మేము పంచాయతీ కులానికి వచ్చినాం. కులాన్ని పెద్ద మనుషులు పిలిపించి పెద్ద మనుషులు వచ్చిర్రు. వచ్చినాక మేము పెద్ద మనుషులు దాంట్లో మాట్లాడుకుని నా చెల్లెని దూలంతానన్నారు వాళ్ళు. అన్నాక సరే అని పెద్ద మనుషులు తీసుకొచ్చినాక కూర్చున్నాం. కూర్చున్నాక మాత్రము అచ్చిరు అచ్చిరు కథం బుల్లర్లల్లో మొత్తం కట్టెలు కత్తులు అవి గొడ్డలు పెట్టుకొని వచ్చిర్రు. అత్తనే అత్తనే మీద పడ్డారు అంతే.
అంటే పాత కక్షలు ఏమైనా ఉన్నాయా వీళ్ళకు?
పాత కక్షలు అన్నది ఎలాంటివి లేవు. వీళ్ళు ఎన్నో పెళ్ళయి ఇరవై సంవత్సరాలు అవుతుంది. ఇరవై ఇరవై రెండు సంవత్సరాలు పెళ్ళయి వాళ్ళ బిడ్డ కూడా ఇప్పటికి పద్దెనిమిది సంవత్సరాలు.
ఆ, చెప్పు.
వాళ్ళ బిడ్డ కూడా పద్దెనిమిది సంవత్సరాలు.
ఆ, అయితే పద్దెనిమిది సంవత్సరాలు జరుగుతుంది పెళ్ళి.
పద్ పెళ్ళయి ఇరవై సంవత్సరాలు అవుతుంది. వాళ్ళకి పద్దెనిమిది సంవత్సరాల పాప కూడా ఉన్నది.
ఉమ్.
వాళ్ళు ఈ కక్షలు పెట్టుకొని వచ్చి మీదికి వచ్చి నా చెల్లెని ఇట్లా ఇబ్బంది పెడతానని వచ్చి వాళ్ళు దొరకబట్టి ఎట్లా పడితే అట్లా కొట్టిర్రు. కొట్టి కత్తులు అందుకుని పొడిచిర్రు. పెద్దవాళ్ళ సమక్షంలో మాట్లాడంగా.
అంటే ఇప్పుడు కొ- ఒకటే కుటుంబం కదా ఇది?
ఒకటే కుటుంబం.
ఇంటి యజమాని పేరు ఈ పెళ్ళైన వాళ్ళది.
ఈరోజు సుగ్లాంపల్లి విలేజ్ దగ్గర సుల్తానాబాద్ మండలం, అక్కడ మోటం లక్ష్మి, భర్త పేరు మారయ్య, వీళ్ళ ఇద్దరి మధ్యలో కుటుంబ కలహాల వలన వాళ్ళు పంచాయతీ చేసుకోవడానికి బోత్ పార్టీస్, లక్ష్మి వాళ్ళ ఫ్యామిలీ అండ్ రిలేటివ్స్, అదేవిధంగా మారయ్య వాళ్ళ ఫ్యామిలీ అండ్ రిలేటివ్స్ కూడా అక్కడ సుగ్లాంపల్లి దగ్గర వాళ్ళు పంచాయతీ చేసుకునే క్రమంలో అక్కడ వాళ్ళ ఇద్దరి మధ్యలో గొడవ జరిగి, బోత్ పార్టీస్ మధ్యలో గొడవ జరిగి అక్కడ ఒకరి మీద ఒకరు అటాక్ చేసుకోవడం అనేది జరిగినట్టుగా తెలిసింది. ఈ గొడవలో బోత్ పార్టీస్ సైడ్ నుంచి కూడా ఒకరు చనిపోవడం జరిగింది. ఇటు భార్య వాళ్ళ తమ్ముడి వాళ్ళ ఫ్రెండ్ ఒక అతను ఈ గొడవలో చనిపోయినట్టుగా తెలిసింది. అదేవిధంగా భర్త వాళ్ళ సైడ్ కూడా వాళ్ళ బ్రదర్ చనిపోయినట్టుగా తెలిసింది. దీనికి సంబంధించి ఇన్వెస్టిగేషన్ జరుగుతూ ఉంది.
వాళ్ళ మ్యారేజ్ ఎన్ని రోజులు అవుతుంది సార్? భార్య భర్తలు?
ఆ డీటెయిల్స్ అన్నీ వెరిఫై చేస్తున్నాం. Thank you.
ఏపీలోని కూటమి ప్రభుత్వం నామినేటెడ్ పదవులను నాయకులకు కట్టబెట్టేందుకు రంగం రెడీ చేసింది. మరో పదిహేను నుంచి ఇరవై రోజుల్లోనే నామినేటెడ్ పదవులను భర్తీ చేయనున్నట్లు సీఎం చంద్రబాబు గ్రీన్ సిగ్నల్ ఇచ్చారు. ఈ దఫా దాదాపు మూడు వేల నామినేటెడ్ పదవులను భర్తీ చేయాలని భావిస్తున్నారు. ఎన్నికల్లో బలంగా పనిచేసిన వారు, పార్టీ కోసం కష్టపడిన వారు చాలా మందే ఉన్నారు. వీరిలో కొందరికి ఇప్పటికే చైర్మన్లు పదవులు ఇచ్చారు. కానీ మరింత మంది ఆయా పదవుల కోసం వేచి చూస్తున్నారు. ఈ క్రమంలో పార్టీని మరింత పుంజుకునేలా చేయాలంటే నాయకులను, కార్యకర్తలను ఉత్సాహంగా ముందుకు నడిపించాలంటే ఖచ్చితంగా పదవులు ఇవ్వాల్సిందేనన్న నిర్ణయానికి చంద్రబాబు వచ్చారు. ప్రస్తుతం నాయకులు క్షేత్రస్థాయిలో తీవ్ర అసంతృప్తితో ఉన్నారు. వీరిని బుజ్జగించేందుకు ఇప్పటి వరకు పలు ప్రయత్నాలు చేసినా ఫలించలేదు. ఈ నేపథ్యంలో పదవులు కొడితే తప్ప పని జరగదని చంద్రబాబు డిసైడ్ అయ్యారు. ఈ నేపథ్యంలోనే మూడు వేల పైచిలుకు పోస్టులను భర్తీ చేయాలని నిర్ణయించారు. బాంబే స్టాక్ ఎక్స్చేంజ్ బాంబు బెదిరింపులొచ్చాయి. ఎక్స్చేంజ్ టవర్ భవనంలో ఫోర్ ఆర్డీఎక్స్ ఐఈడీ బాంబులను అమర్చామని, మధ్యాహ్నం మూడు గంటలకు అవి పేలిపోతాయని దుండగులు ఈమెయిల్ చేశారు. బీఎస్ఈ సిబ్బంది ఫిర్యాదు మేరకు వెంటనే అక్కడికి చేరుకున్న పోలీసులు క్షుణ్ణంగా తనిఖీలు చేపట్టారు. నకిలీ బాంబు బెదిరింపులు గుర్తించారు. అయితే బాంబు బెదిరింపుల మెయిల్ కామ్రేడ్ పినరాయి విజయన్ పేరుతో వచ్చినట్లు పోలీసులు గుర్తించారు. జనసేన నాయకులు వరుస వివాదాల్లో చిక్కుకుంటున్నారు. ఎప్పటికప్పుడు వారిని పార్టీ నుంచి సస్పెండ్ చేస్తున్న అంశాలు కూడా తెలిసిందే. నిజానికి జనసేన పార్టీ అంటే నిబద్ధతకు, ప్రజాసేవకు, ప్రశ్నించే తత్వానికి కీలకమని ఆ పార్టీ అధినేతగా పవన్ కళ్యాణ్ పలు సందర్భాల్లో చెప్పుకొచ్చారు. తాను కూడా అదే విధానాన్ని అవలంబిస్తానని ఆయన అన్నారు. అయితే అనూహ్యంగా పార్టీలో జరుగుతున్న పరిణామాలు పార్టీని, పార్టీ అధినేతను కూడా ఇరుకున పడేస్తున్నాయి. అయితే ఎప్పటికప్పుడు ఉపేక్షించకుండా ఆయన చర్యలైతే తీసుకుంటున్నారు. కానీ నాయకులలో మాత్రం మార్పు పెద్దగా కనిపించడం లేదు. గతంలో పార్టీకి బలమైన వాయిస్గా ఉండి ఎన్నికల సమయంలో జనసేన తరపున ప్రచార గీతాలను కూడా అవలంబించినటువంటి జానీ మాస్టర్ తర్వాత జానీ మాస్టర్ తర్వాత కాలంలో లైంగిక వేధింపుల కేసులు ఎదుర్కొన్నారు. దీంతో అప్పటి వరకు ఆయనను పార్టీ ప్రచారకర్తగా, పార్టీ అధికార ప్రతినిధిగా నియమించిన పవన్ కళ్యాణ్ ఆయన్ను పార్టీ నుంచి తప్పించాల్సి వచ్చింది.
బులెటిన్ ముగించే ముందు హెడ్లైన్స్ మరొకసారి.
భారత్లోకి టెస్లా, కానీ సెల్ఫ్ డ్రైవింగ్ కాదు. ఓరియో బిస్కెట్లు, చాక్లెట్ల మధ్యలో కోకైన్, మహిళ అరెస్ట్. వివాదాల్లో జనసేన నేతలు, ఇలా అయితే కష్టమే. పదవుల పందేరం లెక్క చూస్తున్న చంద్రబాబు. బీఎస్ఈకి బాంబు బెదిరింపులు.